Thank you, Jesus.
దేవుని వాక్యం చదువుకుందాం.
Thank you, Jesus.
అందరికీ వందనాలు. ఆదికాండము 10వ అధ్యాయం 1వ వచనం నుంచి ఆఖరి వచనం వరకు చదువుకుందాం. అధ్యాయం మొత్తం. ఇది నోవాహు కుమారులగు షేము, హాము, యాపెతువారి వంశావళి. జలప్రళయము తరువాత వారికి కుమారులు పుట్టిరి. యాపెతు కుమారులు గోమెరు, మాగోగు, మాదాయి, యావాను, తూబాలు, మేషెకు, తిరషు అనువారు. గోమెరు కుమారులు అష్కెనాజు, రీపాతు, తోగర్మా అనువారు. యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దదోనీము అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములలో వారు వేరైపోయిరి. హాము కుమారులు కుషు, మిస్రయిము, పూతు, కనాను అనువారు. కుషు కుమారులు షేబ, హవీలా, సబ్తా, రయామా, సబ్తెకా అనువారు. రయామా కుమారులు షేబ, దదాను అనువారు. కుషు నిమ్రోదును కనెను. అతడు భూమి మీద పరాక్రమశాలి అయి యుండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి గలదు. షీనారు దేశంలోని బాబెలు, యెరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినివేను, రెహోబోతీరును, కలహును, నినివేకును కలహుకును మధ్యనున్న రెషేనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. మిస్రయిము లూదీయులను, అనామీయులను, లెహాబీయులను, నప్తీయులను, పత్రుసీయులను, కస్లూహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిష్తీయులు కస్లూహీయుల నుండి వచ్చినవారు. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హివ్వీయులను, అర్కీయులను, సినీయులను, అర్వదీయులను, షెమారీయులను, హమాతీయులను కనెను. తరువాత కనానీయుల వంశములు వ్యాపించెను. కనానీయుల సరిహద్దు సీదోను నుండి గెరారుకు వెళ్ళు మార్గములో గాజా వరకును, సొదొమ, గొమొర్రా, అద్మా, సెబోయీములకు వెళ్ళు మార్గములలో లాషా వరకును ఉన్నది. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి జాతులను బట్టి హాము కుమారులు. మరియు ఏబెరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడునైన యాపెతు సహోదరుడనగు షేముకు కూడా సంతానం పుట్టెను. షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షాదు, లూదు, అరామనువారు. అరాము కుమారులు ఊజు, హూలు, గేతెరు, మాషానువారు. అర్పక్షాదు షేలహును కనెను, షేలహు ఏబెరును కనెను. ఏబెరునకు ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు పెలెగు. ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. యొక్తాను అల్మోదాదును, షెలెఫును, హసర్మావెతును, యెరహును, హదోరామును, ఊజాలును, దిక్లాను, ఓబాలును, అబీమాయేలును, షేబను, ఓఫీరును, హవీలాను, యోబాబును కనెను. వీరందరూ యొక్తాను కుమారులు. మేషాను నుండి షాపారుకు వెళ్ళు మార్గంలోని తూర్పు కొండలు వారి నివాస స్థలము. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి, తమ తమ జాతులను బట్టి షేము కుమారులు. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవాహు కుమారుల వంశములు ఇవే. జలప్రళయం గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను. కొద్ది వాక్యం మన అందరి హృదయాల్లో ఫలించును గాక. ఆమెన్. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.